Hi hello అండి, welcome to Haashika vlog. ఈరోజు మామిడికాయ ముక్కలు వేసి చిన్న చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పెద్ద చేపలు అందరూ తింటారండి, కానీ చిన్న చిన్న చేపలు, అది కాలువ చేపలు చాలా తక్కువ మందికే దొరుకుతాయి కదా, అందుకనే పెద్దగా తెలీదు ఎవరికి కూడా. ఈ చేపల్ని వజ్రాలు అంటారంటండి. చాలా టేస్టీగా ఉంటాయి. కాలువ చేపలు కాబట్టి ఎటువంటి మందు కూడా కొట్టరు కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇవి శుభ్రంగా వాష్ చేసుకున్న చేపలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత 4 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి అర కేజీ అండి. ఒక స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు వేసుకుని 2-3 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ప్రతి చేపకి కూడా ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈసారి మీ ఇంట్లో చిన్న చేపలు కనుక వండుకుంటే ఈ పద్ధతిలో వండండి, అద్దిరిపోతుంది కర్రీ. ఈ కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా గుజ్జు ప్రిపేర్ చేసుకుందాము. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక టమాటా, 2 చిన్న సైజ్ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఇవి బాగా మెత్తగా ప్యూరీ కింద చేసుకోవాలండి. ఒక టమాటా, 3 పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అవి పులుసు ఉడికేటప్పుడు వేసుకోవాలి. చూసారు కదా, మెత్తగా ప్యూరీ అయిపోయింది. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాము. మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదండి చేపలలో, ఆ చేపలలో ఈ టమాటా ఉల్లిపాయ ప్యూరీ కూడా వేసేసుకుని ప్రతి ముక్కకి కూడా పట్టేటట్టు కలుపుకుందాము. ఈ చేపల పులుసుని కలగలుపు చేపల పులుసు అని కూడా అంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసామండి, అది పెద్ద చేపల కర్రీ. ఒకసారి వీలైతే వెళ్ళి చూడండి. అర లీటర్ వరకు కూడా వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక 5 to 10 minutes వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలండి. పెద్ద టైం కూడా పట్టదండి ఈ చేపల పులుసుకి, చాలా త్వరగానే అయిపోతుంది. చూసారు కదా ఎలా కుతకుతలాడుతూ ఉడుకుతుందో. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. పచ్చిమిరపకాయ ముక్కలు ఎప్పుడూ కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి. అంటే చిన్న నాటు పెట్టుకుని వేసుకుంటే సరిపోతుంది. ఆ టమాటా ముక్కలు కూడా అలా పెద్దగా వేసుకుంటే పులుసులో నాని చాలా చాలా రుచిగా ఉంటుందండి. మనం పక్కన నానబెట్టుకుని పెట్టుకున్నాం కదండి చింతపండు పులప, అది కూడా చిక్కగా పులప తీసుకుని ఆ రసాన్ని ఇలా ఉడుకుతున్నప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు వరకు కూడా మంట హై ఫ్లేమ్లో ఉంచాం కదండి, ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి. అసలు ఈ మామిడికాయ ముక్కలు పులుసులో నానిన తర్వాత ఉంటాయండి, చాలా చాలా రుచిగా ఉంటాయన్నమాట.
చాలా మెత్తగా ఉడికిపోతాయండి. ఇది వచ్చేసి జీలకర్ర వెల్లుల్లిపాయ మసాలా అండి. మనం రోట్లో దంచుకుని వేసుకోవచ్చు, మిక్సీలో కూడా పట్టుకుని వేసుకోవచ్చు. లాస్ట్ అండ్ ఫైనల్ టచ్గా కరివేపాకు వేసుకుని ఒక 5 మినిట్స్ సిమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎంత రుచిగా ఉంటుంది అంటే అది తిన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ మామిడికాయ ముక్క ఉంది చూసారు, అది అయితే చేపకి ఉన్న సారం అంతా కూడా మామిడికాయ ముక్కకి పట్టి నోట్లో పెట్టుకుంటే చాలండి కరిగిపోతుంది. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఈ చేపలు దొరికిన వాళ్ళు మాత్రం ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.